హలో అండి, ఇది ఒక అరిటాకు గ్రీన్ కలర్ పట్టు శారీకి అలాగా పేస్టల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్. అయితే ఈ శారీ ఎందుకు చూపిస్తున్నాను మీకు అంటే, ఇంత బాగున్న కలరు ఎలుకకు కూడా నచ్చిందేమో, కాంబినేషన్ బాగుంది అనుకుంది ఎలుక కూడా. అలాగా మంచిగా కొరికి పెట్టేసింది. చూసారా, 8 8 ఫోల్డింగ్స్ 16 ప్లేసులలో మంచిగా తినేసింది. ఇంకా చూసారా షేప్ కూడా చూసారా, మంచిగా లవ్ షేప్, బాదం షేప్లో చక్కగా కొరికేసింది. అసలు ప్రాణం ఉసూరు మంది ఈ శారీ చూడంగానే. ఈ శారీని నేను ఎలాగా మాడిఫై చేయబోతున్నాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. షాప్లన్నీ వెతకగా వెతకగా ఒక 15-16 కలర్స్ గ్రీన్స్లో ఈ మాత్రం కొంచెం మ్యాచ్ అయ్యేలాగా నాకు ఈ కలర్ క్లాత్ దొరికింది. పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇంకా ఈ క్లాత్తోని ఈ హోల్స్ అన్నింటినీ కూడా కవర్ చేస్తూ ఎలాగా ఈ శారీని రిపేర్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.